అవుతుందని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
మన దేశం ఎదురు చూస్తున్న సంతోష్ ట్రోఫీ ఇప్పుడు మొదలు కాబోతోంది.
రే సురేషు, కొంచెం త్వరగా కానివ్వు.
ఇటు తిప్పు, ఇటు తిప్పు,
కానీ కానీ
ఇప్పుడు ఓకేనా?
ఇటు తిప్పురా. మెల్లిగా ఇటు తిప్పు, అది కొంచెం తిప్పు తిప్పు. ఓకే ఓకే, వచ్చేసింది.
ఆ వచ్చింది వచ్చిందిరా, అలాగే ఉంచు.
రెఫరీ వచ్చేసారు, పోటీ మొదలు కాబోతోంది.
అలాగే వదిలేయ్.
విసులు కొట్టారు, పోటీ మొదలయ్యింది. గోవాకి చెందిన క్రీడాకారుడు మొదటి కిక్ తో ఈ మ్యాచ్ ని మొదలు పెట్టారు. నలభై ఎనిమిదవ సంతోష్ ట్రోఫీ కోయంబత్తూరులో ఇప్పుడు మొదలయ్యింది. ఈ సంతోష్ ట్రోఫీని ఏ టీము గెలుస్తుంది ఆ విషయం మనకి ఇంకాసేపట్లో తెలిసిపోతుంది. ఇప్పుడు ఏపీ కెప్టెన్ సత్యన్ ఇంకా ఆయనతో కలిసి మాథ్యూ ఇద్దరు కలిసి బాల్ ని ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి గోల్ పోస్ట్ దగ్గరికి వెళ్లి గోల్ కొడతారా లేదా ఇంకాసేపట్లో తేలిపోతుంది. అందరూ బాల్ మార్చి మార్చి కొడుతున్నారు, కానీ ఎటువైపు వెళ్తుందో అర్థం కావడం లేదు. టకటకా బాల్ మారుతోంది. ఎవరు ఫస్ట్ గోల్ ని కొడతారు? రెండు టీములు ఇప్పుడు ఎంతో కష్టపడి మ్యాచ్ ని ఆడుతోంది. అంతేకాకుండా ఇదిగో ఇప్పుడు మాథ్యూ దగ్గర నుంచి బాల్ కొట్టి కెప్టెన్ దగ్గర బాల్ ఉంది, కొట్టేశారు. గోల్ వెళ్తుందా వెళ్ళదా చూద్దాం. ఇదిగో ఆపేశారు గోల్ కీపర్. ఖచ్చితంగా తను ఆపేస్తారని అందరూ అర్థమైపోయింది, ఎందుకంటే చాలా బాగా జంప్ చేశారు కాబట్టి ఆ గోల్ ని ఆయన ఆపేశారు. ఆయన ఆపేస్తారని అందరికీ ముందే తెలిసిపోయింది.
ఏంట్రా ఇది?
ఏంటి కరెంటు పోయింది?
ఈ టైంలో కరెంట్ పోయింది ఏంట్రా బాబు?
రేయ్ ఏమైందో చూడండి రా,
అరే రండిరా, ఈపీఎస్కి వెళ్దాం.
ఎప్పుడైంది?
చూడు,
వెళ్ళి చూడండి రా, వెళ్ళి.
టెన్షన్గా ఉంది.
అక్కడ కరెంట్ ఉందా?
లేదురా,
రండి రండి రండి, వెళ్దాం వెళ్దాం.
కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుందాం.
రండి, ఈబీ ఆఫీస్కి వెళ్దాం రండి.
అందరూ రండి. లైన్ మ్యాన్ రమ్మని చెప్పండి.
కరెంట్
రావాలి రావాలి, ముందు మాకు కరెంట్ రావాలి.
అయిందా అయిందా?
చూడు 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 చూడు, కానీ కానీ టైం అయిపోతుంది.
కానీ టైం మ్యాచ్ అయిపోయేలా ఉంది.
చూడవయ్యా,
చేతి లోపల
మ్యాచ్ అయిపోయేలా ఉంది.
కరెంట్
వచ్చిందా?
గోల్ వేయడానికి రెండు టీంలు ప్రయత్నిస్తున్నాయి, కానీ గోల్ వేయలేకపోతున్నాయి. కష్టపడి గోల్ వేస్తున్నారు, కానీ అది గోల్ పోల్ దగ్గరికి వెళ్తోంది, కానీ గోల్ కీపర్ ఆపేస్తున్నారు. ఇదిగో ఇప్పుడు ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుంటారా? విపి సత్యన్ తలుచుకుంటే ఖచ్చితంగా ఏపీకి గోల్ వస్తుంది. విపి సత్యన్ ఇండియన్ ఫుట్బాల్ టీమ్ కి కెప్టెన్ కూడా, ఖచ్చితంగా ఆయన ప్రయత్నిస్తారు. ఈ అద్భుతమైన ఛాన్స్ ని ఆయన ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు. విపి సత్యన్ ఇప్పుడు మూమెంట్ ని చాలా గాఢంగా గమనిస్తున్నారు. ఇప్పుడు ఆపోనెంట్ టీమ్ లో ఉన్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఎలాగైనా సత్యన్ని ఆపేద్దామని ఆయన ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని ఆపుతారా? ఆపరా? ఓ, విపి సత్యన్ కింద పడబోయారు, కానీ కానీ ముందుకు వెళ్తున్నారు. విపి సత్యన్ ముందుకు వెళ్తున్నారు. తనతో పాటు మిగతా క్రీడాకారులు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు గోల్ కొడతారా కొట్టరా? బాల్ కొట్టేస్తారు. కిక్, అద్భుతమైన కిక్, కానీ ఆ కిక్ పని చేయలేదు, ఆపేశారు. ఇప్పుడు మంచి త్రో, మంచి త్రో, మంచి త్రో. ఇప్పుడు విపి సత్యన్ సాధిస్తారా సాధించరా? ఇదిగో కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, ముందుకు వచ్చేసారు, దగ్గరకు వచ్చేసారు. కమాన్ కమాన్. ఓ అద్భుతమైన షాట్, భలే! Goal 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 అద్భుతమైన గోల్! ఇది మామూలు గోల్ కాదు. గోవా సున్నా, ఏపీ ఒకటి. ఫస్ట్ హాఫ్ ఇంకా పూర్తి కాలేదు, కానీ అప్పుడే ఏపీ ఒక గోల్ కొట్టేసింది. ఇప్పుడు మళ్ళీ మ్యాచ్ మొదలయ్యింది. పరిగెత్తుకుంటూ వస్తున్నారు, బాల్ ప్రయత్నిస్తున్నారు.
ఏంటి అలా చూస్తున్నా?
నోరు మూసుకోవే.
ఇటు అటు బాల్ పాస్ అవుతుంది.
ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
పెనాల్టీ కాకుండా అందరూ చాలా జాగ్రత్త పడుతున్నారు.
వస్తానే.
ప్రజలందరూ కూడా చాలా ఎంతో ఆసక్తిగా ఈ మ్యాచ్ ని చూస్తున్నారు. కొట్టేశారు, గోల్ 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 గోల్! వెళ్తుందా వెళ్తుందా? గోల్! ఆపేశారు ఆపేశారు. చాలా సులువుగా ఈ గోల్ ని వాళ్ళు ఆపేశారు. అంతేకాకుండా ఇప్పుడు బాల్ గోవా దగ్గర ఉంది.
అన్నయ్య, రౌండ్లో నాకే
గోవా ముందుకు వెళ్తుందా లేకపోతే ఈ మ్యాచ్ ఎవరి చేతిలో ఉంది? ఇదిగో కొడుతున్నారు కొడుతున్నారు. ఏపీ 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 ముందుకొచ్చింది ముందుకొచ్చింది. కమాన్ కమాన్ కమాన్! ఆపేస్తున్నారు, బాల్ ని ఆపేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ పూర్తయిపోయింది. ఏపీ టీం ఒకటి, గోవా సున్నా.
కాస్త వెయిట్ చేయండి.
ఏమైంది? నొప్పిగా ఉందా?
అదంతా ఏం కాదు, నేను బానే ఉన్నాను.
నొప్పిగా ఉంటే నువ్వు ఆడొద్దు. సత్యన్,
లేదు కోచ్, నన్ను ఆడనివ్వండి.
నువ్వు ఆడనక్కర్లేదు.
నేను ఆడాలి, నేను ఆడాలి.
సత్యన్,
సారీ.
సంతోష్ ట్రోఫీ సెకండ్ ఇన్నింగ్స్ ఇప్పుడు మొదలవుతోంది. మొదటి ఇన్నింగ్స్ లో నలభై నాలుగో నిమిషంలో సత్యన్ గోల్ వేసి ఏపీని ముందంజలోకి తీసుకువెళ్లారు. మరోవైపు గోవా వీరులు కూడా ఈ పోటీని ముందుకు తీసుకువెళ్లాలని ఎంతో ఆసక్తిగా ఆటని కొనసాగిస్తున్నారు. రెండో ఇన్నింగ్స్ మొదలు కాబోతోంది. ఇప్పుడు కెప్టెన్ శంకర్ తో ఏదో చెప్తున్నారు, మనం అందరం చూస్తున్నాం. ఇదిగో ఇప్పుడు మ్యాచ్ మొదలయ్యింది, అందరూ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో పాటు మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు గోవా గెలుస్తుందా, గోలు వేస్తుందా, లేకపోతే ఏపీ గెలుస్తుందా? అందరూ ఎదురు చూస్తున్నది అదే. ఇదిగో ఆట మొదలయ్యింది, విసులు ఊదేశారు. కమాన్! ఎంతో అద్భుతంగా కొనసాగుతున్న ఈ మ్యాచ్ లో గోవా తరపు నుంచి ఒక గోల్ వేస్తారా, లేకపోతే ఏపీ వాళ్ళు వాళ్ళని ఆపుతారా? గోవాకు చెందిన క్రీడాకారుడు బాల్ ని పాస్ చేస్తున్నారు. ఆ బాల్ రాజుని దాటుకుని వెళ్ళిపోయింది. గోల్ కీపర్ ఆపేశారు. ఓకే, మంచి సేవ్. ఇప్పుడు గోల్ కీపర్ బాల్ ని త్రో చేస్తున్నాడు, త్రో చేసేసాడు. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు ఎవరికి పాస్ చేస్తారు? వావ్! అద్భుతంగా టాకిల్ చేశారు. కమాన్ కమాన్, అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్టుంది, ఆపండి. కమాన్, అక్కడ ఏం గొడవ మనకు అర్థం కావడం లేదు. అయినా ఇలాంటి మ్యాచ్లో గొడవ జరగడం మామూలే. కెప్టెన్ వచ్చి వాళ్ళని వద్దు అని చెప్పి వెనక్కి తీసుకెళ్తున్నారు.
అరే ఏమే ప్రభు, ఏంటే ఇలా చేస్తున్నారు?
ఫౌల్ అయింది కాబట్టి వెనక్కి వచ్చి బాల్ ని కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అందరూ సిద్ధంగా ఉండండి. ఇప్పుడు గోల్ కొడతారా లేకపోతే ఆపేస్తారా? ఆపేశారు, ఆపేశారు. ఇప్పుడు బాల్ ఏపీ టీం వాళ్ళు పాస్ చేస్తారా? పాస్ చేశారు. ఇది గోల్ అవుతుందా లేకపోతే ఆపేస్తారా? కమాన్, మంచి టాకిల్, అద్భుతం. గోల్! ఏపీకి ఇది రెండవ గోల్. ఖచ్చితంగా ఈసారి కూడా ఏపీ గెలిచేలానే ఉంది. ఏపీ ఫ్యాన్స్ అందరూ సంబరాలు చేసుకుంటున్నారు, ఎందుకంటే ఇది వాళ్ళకి రెండో గోల్, అద్భుతమైన గోల్. ఏపీ టీంకే ఈ మ్యాచ్ ని గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది, ఎందుకంటే వాళ్ళు రెండు గోల్ కొట్టేశారు. కానీ అటువైపు గోవా జీరోలో ఉంది. అరవై రెండవ నిమిషంలో అర్సీవ్ సరిగ్గా గోల్ కొట్టాడు. ఇప్పుడు వాళ్ళు ముందంజలో ఉన్నారు. సంతోష్ ట్రోఫీ మ్యాచ్ లో సెకండ్ ఇన్నింగ్స్ లో సెకండ్ గోల్ కొట్టి ఏపీ వాళ్ళు
గోల్ వేశారా?
రెండు గోలు వేశారు.
ముందంజలో ఉన్నారు. ఏపీ క్రీడాకారులు తమ మ్యాచ్ ని ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా పంతొమ్మిదేళ్లుగా వాళ్ళు కంటున్న కల ఈ రోజు నెరవేరుతుంది. ఇదిగో ఇప్పుడు ఆట మళ్ళీ మొదలయ్యింది. ఏపీ టీం దగ్గర బాల్ ఉంది, బాల్ పాస్ చేస్తున్నారు. ఎంత వేగంగా ముందుకు వెళ్తున్నారు. ఏపీ టీం కి చెందిన క్రీడాకారుడు కింద పడిపోయాడు, కానీ అది ఫౌల్ కాదు. లేచి ముందుకు వెళ్తున్నాడు, పరిగెడుతున్నారు, బాల్ ని పాస్ చేస్తున్నారు. చాలా వేగంగా ఉన్నారు అందరూ కూడా. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కొరియాలో జరిగిన మ్యాచ్ లో సత్యన్ ఇదే విధంగా గోల్ వేశారు. మళ్ళీ ఆ గోల్ ఇప్పుడు కొనసాగిస్తారా? ఈ మ్యాచ్ లో కూడా అలాంటి గోల్ కొడతారా? ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏమని చెప్పను, నాకు కూడా అలాగే ఉంది.
వావ్, అద్భుతమైన గోల్! ఎప్పుడు ఎదురు చూడలేదు. పంతొమ్మిదేళ్లుగా వీళ్ళు కంటున్న కల ఈ రోజు నెరవేరింది. ఇది అద్భుతమైన విషయం, ఎందుకంటే పంతొమ్మిదేళ్ల తర్వాత ఏపీ వాళ్ళు సాధించారు. గోవా జీరో, ఏపీ త్రీ. అలా చూస్తున్నారు కదా, ఎంతో సంతోషంగా కెప్టెన్ పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ప్రజలందరూ కూడా హ్యాపీ, అందరూ హ్యాపీ. గోవా వాళ్ళు కూడా ఎంతగానో ప్రయత్నించారు.